హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, బా లైక్ కొట్టండి, వీడియోలంతా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు రోజు అయితే తెల్లబాయి చేపల ఫ్రై అయితే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ గా అయితే చేపల ఫ్రై అయితే తయారు చేస్తా. ముందుగా అయితే చూడండి ఫ్రెండ్స్, చేపలు మటుకు మంచి ఘాట్లు అయితే పెట్టుకున్నాము. చూడండి, శుభ్రంగా అయితే కడిగేసి పక్కన పెట్టినాగా వీటిని అయితే చేపలు ఫ్రై చేసుకోవాలి కాబట్టి నిమ్మకాయ, ఉప్పు, పసుపు అయితే కలిపేసి పెడితే మంచిగా మసాలా అయితే పట్టుకుంటుంది అనమాట, బాగుంటుంది. దీంట్లో మటుకు తెల్లవాయి పొడేసి మంచిగా ఫ్రై చేస్తా, చాలా బాగుంటుంది. చారన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ ఉత్తదైన తినొచ్చు, బాగుంటుంది. దీన్ని అయితే ముందు పసుపు ఉప్పు వేసి కలుపుకుందాము. నిమ్మకాయ కోసి ఈ నిమ్మకాయని మటుకు కట్ చేస్తా, చేపల లెక్క కావాలి కాబట్టి రెండు భాగాలు చేస్తా. మంచి రసంకాయ. చూడండి ఫ్రెండ్స్, మనం చేపలు ఫ్రై చేయాలంటే రెండు మూడు గంటలు అయితే మంచిగా నానబెట్టుకుంటే మసాలా కలిపేసి ఉప్పు, నిమ్మకాయ, పసుపు అయితే కలుపుకుంటే బాగా మసాలా పట్టుకుంటుంది అనమాట. తర్వాత ఏం బేస్ చేసుకున్నా కానీ చేపలు అయితే సప్పదనం రాదు, మంచిగా ఉంటుంది. చూడండి, ఒక దెబ్బ అయితే మంచిగా రసంకాయ కాబట్టి ఒక సగం దెబ్బ వేసిన. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపల ఫ్రై లేక మటుకు ఉత్తి తెల్లవాయి పొడితోనే నేనైతే చేపలు ఫ్రై చేస్తా. ఇప్పుడైతే కలుపుతా, చేసేటప్పుడైతే మీకు చూపించి తయారైతే చేస్తా. ఉప్పు వేసుకుందాము, సరిపోతుంది. తర్వాత అయితే పసుపు చూడండి, మంచిగా అయితే కలిపేస్తా. కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, మంచిగా మసాలా పట్టుకుంటుంది. అదే ఉప్పు పసుపు అందు ముందు ఉప్పే కదా చేపకు పట్టాల్సింది, లేకపోతే చప్పగా ఉంటుంది, ఇంకా టేస్టే ఉండదు. తింటానా కానీ చప్పగా ఉంటుంది.
బుల్ల ఉంది.
ముళ్ళు ఉంటుంది నాన్న, అందుకోసమే చూసి కలుపుతాను. పసుపు వేస్తాం కదా అంత.
అయ్యి
చూడండి ఫ్రెండ్స్, ఇలా మటుకు మంచిగా కలిపేసి ఘాట్లకైతే రుద్దితే మంచిగా మసాలా అయితే మంచిగా పట్టుకుంటుంది. చూడండి,
మా అబ్బ ఇక్కడ
ఫ్రెష్ చేప అనమాట, సద్ది చేప కానీ కాదు, ఫ్రెష్ చేప కాబట్టి మేమైతే ఫ్రైకి అయితే తీసి పక్కకు పెట్టేసిన.
పప్పు పప్పు.
అదే పనిగా ఒకవేళ మామూలుగా సర్ది ఇది ఏంటి అప్పటికప్పటికే వండుకొని తినేసిందము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మటుకు నిమ్మకాయ రసం అంతా మంచిగా పట్టుకుంటే బాగుంటుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది మటుకు జిలేబీ చేప అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది జిలేబీ చేప. కొరమేను కానీ బాగుంటుంది. కాకపోతే నిన్న మటుకు చా మార్కెట్లో మటుకు ఈ చేపలు ఎక్కువైతే వచ్చినాయి, అందుకోసం ఇవే తెచ్చుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కలిపేసి పక్కకి అయితే పెట్టేసిన. చూడండి, నిమ్మకాయ, ఉప్పు, పసుపు ఒక రెండు మూడు గంటలు పక్కకి అయితే పెట్టేసి మళ్ళీ చేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, బాగా ముక్కకు పట్టుకుంటేనే కదా చప్పదనం అయితే ఉండదు. చూడండి ఫ్రెండ్స్, అన్నిటికన్నా ఈ చేపల ఫ్రై అయితే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకున్నాము. తర్వాత అయితే మీకు ఏమేమి వేయాలో చెప్తాలే. పక్కకు పెట్టేస్తామా, మూత పెట్టేస్తా. కదా పొయ్యి వెలిగించుకుందాము. కట్టెల పొయ్యి మీద చేస్తా. లైక్ చేయండి, మీ సొమ్ము ఏం పోతుంది. అక్క ఛానల్కి లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా. ఇంకా బాండీలు అయితే పెడతా. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఒక రెండు గంటల ముందు అయితే నానబెట్టేసిన నేను. ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. ఉప్పు, పసుపు, నిమ్మకాయ అయితే మంచిగా అయితే పట్టుకుంది. ఇంకా పొయ్యి అయితే బాగా మండుతుంది కదా, బాండిలు కానీ వేడెక్కింది. నూనె వేసుకుందాము బాండిల్లో. చూడండి ఫ్రెండ్స్, నూనె ఏమైతే అయితే వేసుకున్నా, చేపలు అయితే బాగా వేగాలి కాబట్టి నూనె అయితే సరిపోయేంత వేసుకున్నాను. మంట అయితే మంచిగా అయితే మండుతుంది, నూనె కానీ వేడెక్కుతుంది. చేపలు అయితే వేసుకుందాము ఫ్రై చేసుకోనికి. ఫ్రెండ్స్, చేపలు అయితే నానబెట్టేసిన కదా నేను. చూడండి ఎంత మంచిగా అయితే నిమ్మకాయ, ఉప్పు, పసుపు అయితే పట్టుకుంది కదా. నూనె అయితే వేడెక్కింది, చేపలు అయితే వేసుకుందాము. వేగానే తిప్పొద్దు, మంచిగా అయితే వేగనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మంచిగా ఫ్రై అయితే అవుతున్నాయి. తెల్లవాయిపోయాడు కారం అయితే దంచుకుందాము. తెల్లగడ్డలు అయితే ఒలుస్తాను. లైట్గా అయితే పొట్టు తీస్తే మొత్తం అయితే తీయండి. ఇదిగో ఎడేసిన చూడు తెల్లవాయలు, ఇవైతే వేసుకొని దంచుకుందాము. కారం అయితే వేసి దంచుకుందాం రోట్లో. ఈ కారం అయితే చాలా కారం ఉందన్నమాట. ఒక స్పూను కొద్దిగా అయితే వేస్తా, మస్తు కారం ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉప్పు వేసుకుందాము, సరిపోతుందా. చూడండి ఫ్రెండ్స్, కారము, ఉప్పు, తెల్లగడ్డలు వేసి మంచిగా అయితే దంచుకుందాము.
అవ్వ ఆరెంజ్ ఎక్కువ
కారము కొద్దిగా ఉప్పు మంచిగా మగ్గితే ఫ్రెండ్స్, చేపలు అయితే మంచిగా ఏగుతున్నాయి కదా. ఇప్పుడైతే తిప్పాను నేను, ఇంకా కొద్దిగా ఏగనిచ్చి ఇటు సైడ్ అయితే తిప్పుకుందాము. బాగా చూడండి ఫ్రెండ్స్, తెల్లగడ్డలు అన్నీ వేసి ఇలా అయితే దంచుకొని మెత్తగా అయితే దంచుకుందాము. చూడండి అయిపోయినాయి తెల్లగడ్డలు, ఉప్పు, తెల్లగడ్డలు, కారము. ఇదే తెల్లవాయి కారము చేపల ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే మెదిగిపోయిందిలే. ఇంకా తోడుకుందాము కారం అయితే. ఒకరొక్కరు ఉంటేనే కొద్దిగా బాగుంటుందిలే, తీసేస్తా. చూడండి ఫ్రెండ్స్, తెల్లవాయి కారం అయితే మంచిగా దంచుకున్నాం ఒకరొక్కరుగా, బాగుంటుంది అనమాట. ఇలాగేసుకుంటేనే ప్లేట్లోకి అయితే తోడతా.
చూడండి ఫ్రెండ్స్, చేపను అయితే మంచిగా వేగింది కదా, ఒక సైడ్ తిప్పుకుందాము. కొంచెం కూడా వచ్చింది, కొద్దిగా వేగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, చేప మటుకు మంచిగా ఫ్రై అయింది కదా, ఇదైతే తీసి పక్కన పెట్టేస్తా, ఇదిగో ఇక్కడ పెట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే మంచిగా వేగింది. ఇంకా రెండు పీసులు అయితే ఉన్నాయి, ఆ రెండు పీసులుగా వేయించుకుందాము. ఈ ప్లేట్లోకి పెట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మంచిగా వేగినాయి. ఇంకా తీసేసి కొద్దిగా నూనె అయితే తీస్తా, నూనె తీస్తా. చేపలు అయితే పక్కకైతే పెట్టేస్తా. చేపల ఫ్రై లేక మటుకు తెల్లవాయి పొడి వేసుకుందాము. చూడండి, మంచిగా అయితే ఎంచుకుందాము. అయితే ఉప్పు వేస్తా, కరివేపాకు అయితే వేస్తానా. మంచిగా అయితే చిట్టపట్లు ఆడుతున్నాయి కదా, ఇప్పుడైతే చేపలను అయితే వేసుకుందాం. వేసుకొని మంచిగా కలబెట్టేసి మగ్గనిస్తాం కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఈ తెల్లవాయి పొడిలో మటుకు మంచిగా కలిపేసుకుందాం. బాండీలు అయితే చిన్నగా ఉంది, పెద్దది పెట్టినా బాగుంది. బాండీలు పెద్దగా ఎంత బాగుంది. చూడండి ఫ్రెండ్స్, తెల్లవాయి పొడి అయితే మంచిగా అయితే పట్టుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, తెల్లవాయి చేపల ఫ్రై అయితే తయారైపోయింది. మంచిగా కరకరలాడుతుంది చేపల ఫ్రై అయితే. దించేద్దాము. చూడండి ఫ్రెండ్స్, తెల్లవాయి చేపల ఫ్రై అయితే తయారైపోయింది కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తా. నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. విరాటు చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీకరమైన తెల్లవాయి చేపల ఫ్రై అయితే తయారు చేసుకున్నాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తా మీకైతే. రానా ఇడిగిరా, ఫుల్ టైం అవుతుంది అనమాట. నువ్వు తినొచ్చు, ముళ్ళు ఉంటే చూసుకొని తిను. నేనైతే టేస్ట్ చేసి చెప్తా మీకైతే. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే కరకరలాడుతుంది చేప అయితే. రండి ఫ్రెండ్స్ తిందాము. చాలా మంచిగా అయితే ఫ్రై అయింది, మంచిగా కరకరలాడుతాను. చూపినాను మన ఫ్రెండ్స్కి. చిన్నగా తిను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.
బాయ్.